అనకాపల్లి జిల్లా రోలుగుంట మండలం నిండుగొండలో వృద్ధులచే పోస్టల్ బ్యాలెట్ వేయించుకునే క్రమంలో వాగ్వివాదం చోటు చేసుకుంది. రోలుగుంట ఎంపీపీ ఎర్రంశెట్టి శ్రీనివాసరావుతో కలిసి ఎన్నికల అధికారి బుచ్చయ్యపేట మండలానికి చెందిన ఎంఈఓ పీఓ దగ్గరుండి ఓట్లు వేయిస్తున్న క్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు అప్రమత్తమయ్యారు. ఈ వ్యవహారంపై ప్రశ్నించిన టిడిపి కార్యకర్తలకు ఎంపీపీ శ్రీను ఏజెంటుగా ఉన్నారని పీఓ బుకాయించడంతో ఏజెంట్గా ఎన్నికల అధికారుల ఇచ్చిన పత్రాన్ని చూపించాలన్నారు. అయితే ఆ పత్రాన్ని చూసి ఇది నకిలీ పత్రం అని దీనిపై ఈఆర్ఓ సీలు లేకపోవడంతో టీడీపీ నాయకులు ఎదురు తిరిగి ఎన్నికల రిటర్నింగ్ అధికారి చిన్ని కృష్ణకు ఫిర్యాదు చేశారు.
ఎలాగ ఏజెంట్ అని యాక్సెప్ట్ చేస్తారు చెప్పండి.
ఆ కాగితం
నేను ఆయన మీరు ఎలా ఏజెంట్ అని యాక్సెప్ట్ చేశారు?
ఇందాక నుంచి ఏమన్నాడా? ఇందాక నువ్వు రాకముందు మాకేం చెప్పాడు తెలుసా? మాకేం చెప్పాడు తెలుసా? నేను ఏజెంట్, నేను వస్తాను, మీకు తెలీదా?
ఏజెంట్ అని మీరు ఎలాగ యాక్సెప్ట్ యాక్సెప్ట్ చేశారు?
ఆ మాత్రం నాలెడ్జ్ లేదా అని అడిగాడు.
అవును, అందరూ ఆలకిస్తుండగా అన్నాడు కదా, తప్పది.
ఆ మాత్రం నాలెడ్జ్ లేదా?
అందరూ
మన నాలెడ్జ్
మీరు
ఆలకిస్తుండగా అన్నాడు.
కదా ఇప్పుడు, మన నాలెడ్జ్ తోనే అడిగాం.
ఏజెంట్ అని ఎలాగ యాక్సెప్ట్ చేశారు? ఆయన రావాల్సిన అవసరం ఏంటి?
ఆహా, మమ్మల్ని అడిగాడు, నాలెడ్జ్ లేదా అని అడిగాడు.
ఎలాగ ఎలాగ యాక్సెప్ట్ చేస్తారు?
ఆ నాలెడ్జ్ తోనే మేము అడిగాం.
ఎందుకు వచ్చామని అడగొద్దా మీరు? ఎందుకు వచ్చామని అడగొద్దా మీరు?
ఆహా, నేను కంప్లైంట్
ఏంటి పోలీసు వాళ్ళు ఏం చేస్తారు? పోలీసు వాళ్ళు ఏం చేస్తారండి?
ఎవరికి? ఎవరికి?
అంటే మీరు భయపెట్టి కొట్లాయించుకోవడానిక?
దేనికి? అలా కాదు.
అని ఆయన వెనకాల రావాల్సిన అవసరం ఏంటి? మీరు ఏజెంట్ అని ఎందుకు చెప్పారు? మీరు ఏజెంట్ అని ఎందుకు చెప్పారు? మేము అడిగితే సమాధానం చెప్పండి. ఏజెంట్ అని ఎందుకు చెప్పారు? ఆయన ఏజెంట్ అని ఎందుకు చెప్పారు? ఆగప్ప, ఏజెంట్ అన్నాడు కదా. నేను నేను మేము కంప్లైంట్ పెడతాను మీ మీద. ఏ ఏజెంట్ అని ఎందుకు చెప్పారు? ఏజెంట్
ఫామ్ అది లేదు ఇప్పుడు వరకు.
ఆయన వెనకాల రావాల్సిన అవసరం ఏంటి? మీరు ఏజెంట్ అని ఎందుకు చెప్పారు? మీరు ఏజెంట్ అని ఎందుకు చెప్పారు? మేము అడిగితే సమాధానం చెప్పండి. ఏజెంట్ అని ఎందుకు చెప్పారు? ఆయన ఏజెంట్ అని ఎందుకు చెప్పారు? ఆగప్ప, ఏజెంట్ అన్నాడు కదా. నేను నేను కంప్లైంట్ పెడతాను మీ మీద.
ఆర్ఓ సంతకం ఇస్తాడు కదా, ఇవ్వడు కదా, ఇవ్వలేదు కదా.
నేను ఏజెంట్ అని ఎందుకు చెప్పారు? ఏజెంట్
అవును
బండి ఆరో కంప్లైంట్ పెడతాను. ఇప్పుడు భయపెట్టి ఓట్లు ఏం చేసుకుంటారు వాళ్ళు? భయపెట్టి ఓట్లు ఏం చేస్తారు?
మరి అదే కదా.